సంబంధం లేదన్నారు, పేర్లు కూడా చదవాలి. మనం ఎందుకుంటాం ఒక పొద్దు. తులం బంగారు ఇచ్చే 3 రోజులు ఉపవాసం ఉంటా. డాన్స్ చేస్తావారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఈ వ్లాగ్ ఏందో అర్థమైపోయి ఉంటుంది కదా, గృహప్రవేశం వ్లాగ్ ఫ్రెండ్స్. ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చింది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, నా గొంతుకు ఎవరో దిష్టి పెట్టినారు ఫ్రెండ్స్. మొత్తానికి మాటలు కూడా రాకోకుండా మొత్తం గొంతు రాసుకుపోయింది. అందుకే ఇంకా వాయిస్ ఓవర్లు ఇవ్వలేకపోయినా. ఎట్టాటి సిక్నెస్ వచ్చినా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, కానీ గొంతుకే సిక్నెస్ వచ్చిందంటే ఇంకా మాటలు రావు కదా. ఏమో లేండి ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా సెట్ అయిందిలే. కానీ ఇంక ఇప్పుడు వ్లాగ్ లేకపోతే ఈ వీడియో ఏంటంటే మా అమ్మ మా నాయన కళ నెరవేరిందనమాట. అంటే ఈ పక్క ఇండ్లు కట్టినారులే, సొంతింటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ పక్క చిన్నిండ్లు కట్టినారు 25 సంవత్సరాల కిందటే. ఇదో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ ఇండ్లు కట్టినారు. కాకపోతే అది కొంచెం పాతపడిపోయి కొన్ని రీజన్ల వల్ల మళ్ళీ కొత్త ఇండ్లు కట్టాల్సింది వచ్చింది. మొత్తానికి ఏదో అనుకుంటే ఏదో అయిపోయింది. అయినా కూడా మొత్తానికి కళ నెరవేరింది, సక్సెస్ఫుల్గా మంచిగా అయిపోయిందంతా. ఏదైనా టైం వచ్చే ఆగదంటారు కదా, మేమైతే ఇది అసలు ముందు ప్లానే లేదు, అప్పటికప్పుడు అనుకొని 8 నెలల్లో ఇల్లు తయారైంది.
మీ అమ్మకి ఇచ్చిన భూమి మీ నాయనగారు ఎంత ఉందో లెక్క అబద్ధం ఆడకుండా చెప్పి ఉండే లెక్క చాలు.
అదే అని ఏయ్,
నేను చెప్పేది నువ్వు, మేము ఇచ్చిన భూమి ఇచ్చి అబద్ధం ఆడకుండా ఎంత ఉందో మీ కాడ లెక్క అట్లా
నీకు అట్లే ఇప్పుడు ఏదో మేము చెప్తా, మా అమ్మ అప్పుడు ఎంత అంత డబ్బులు అంతా ఇచ్చి నేను వస్తాను అంటే అది
అట్లలే ఇప్పుడు చూడు, మళ్ళీ రివర్స్ చేయాలండి ఆమె, మళ్ళీ ఇంకో ఎకరా భూమి
డబ్బులు ఇచ్చి వద్దు వచ్చేది అట్లే.
అట్లలే.
అది
మీరేం చేస్తున్నారా?
ఈ ఇద్దరు వచ్చేసి మా తమ్ముళ్ళు అనమాట, మా చిన్నాన్న పిల్లలు, అంటే సొంతం మా చిన్నాన్న పిల్లలు వీళ్ళిద్దరు. ఆ పక్కుండే పాప వచ్చేసి మా మేనత్త కూతురు. అందరూ ఒకే ఊర్లో ఒకే ప్లేస్లో ఉంటామన్నమాట. ఆ పక్క ఈదిలో మా అత్తోళ్ళిండ్లు.
లింగారెడ్డి గోల ఆపు, నడమలోళ్ళు రారు, లింగారెడ్డి వాళ్ళు చేసుకోరు, వద్దు. ఏ పో పో, అయిపోయింది. లే అయిపోయింది, ఇంకా చాలు,
మన నలుగురు లేదా బదులు
అవసరం లేదు, అవసరం లేదు, ఇంక అయిపోయింది, నాతోనే లాస్ట్.
ఆ ఇచ్చిండ్రు డబ్బులు ఇచ్చి మళ్ళా
మనం ఎత్తుకుంటే ముజ్జే
మా జే ఇంకా సరే వచ్చిండ్రు, ఇద్దరు పోయిండ్రు,
ఇప్పుడు ఆమె చెల్లపల్లి పోయింది అనుకో.
ముజ్జే.
ఒకరు వచ్చే డబ్బులు ఇద్దరు వచ్చిండ్రు
అయిపోయింది.
అయిపోలే.
ఇంకా ఇప్పుడు ఏమైనా ఇయ్యాలి ఆ పక్కకి?
ఈమె ఇంకా 3 అంతలు 2 అంతలు తెచ్చే అప్పుడు వచ్చేది.
మళ్ళీ ఒక పెళ్ళి అయితే ఇద్దరు పిల్లలు వచ్చింది.
ఇంకా ఏం వద్దు, ఇంకా చాలు. నడుమలోళ్ళు లింగారెడ్డి వాళ్ళు గోల.
ఇప్పుడు ఈమె ఇవ్వబోయాకు ఆ 2 లక్షలు కూడా డబ్బులు తీసుకొని ఇచ్చేది.
ఎవరుండరు?
డబ్బులు అంటున్నాము.
డబ్బులు.
అమ్మకు ఇంత ఇచ్చిన వద్దు, అంత ఇంత.
హార్డ్ వర్కింగ్ పీపుల్ అంట ఫ్రెండ్స్, వాళ్ళని రికగ్నైజ్ చేయలేదని బాధపడుతున్నారు పాపం, కష్టపడుతున్నారు పొద్దున్న నుంచి. కొన్ని రా క్లిప్లు యాడ్ చేసినాను కదా, ఏంటంటే మాకు మెమరీ లాగా ఉంటాయి కదా చూసుకోనికి, ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకునే సరదాగా ఉంటాయి అనేసి అవి అట్నే పెట్టినా. ఫన్నీగా కన్వర్జేషన్స్ ఉంటాయి మామూలే కదా, వరుసైన వాళ్ళు ఆట పట్టిస్తా ఉంటారు పల్లెటూర్లలో. అట్లే మా మేనత్త కూతుర్ని అట్లా ఆట పట్టిస్తున్నారు. ఈడ చూడండి ముగ్గేసేదానికి సర్కిల్ కోసం ఐడియా అనమాట. ఆల్రెడీ అట్లే వేసినాము, అంటే ఆ ముగ్గు ఎట్లేసినామా అనేసి నేను చూపించాను ఆడ మీకు అంతే. ఇంకా తలాక చెయ్యొచ్చేనే ఏమైనా శుభకార్యాలు జరిగినప్పుడైనా ఏమైనా కార్యాలు జరిగినప్పుడైనా అవుతూ ఉంటాయి. లేకపోతే అమ్మో చాలా కష్టం అంతా ఒకరే చేసుకోవాలంటే. నాకు తెలిసినంత వరకు పల్లెటూర్లలో అందరూ ఇట్లే ఉంటారు అనుకుంటా. అంటే ఎక్కువ ఎవరిని పిలుచుకోవడాలు అంటే ఇప్పుడు పార్టీ చేసేవాళ్ళు పార్టీ డెకర్ అనేసి చాలా వచ్చినాయి ఇప్పుడు ఈవెంట్స్ ప్లాన్ చేసేవాళ్ళు. కానీ పల్లెటూర్లలో మోస్ట్లీ చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళే వచ్చి తలా ఒక చెయ్యేసి హెల్ప్ చేసి సంతోషంగా ఇట్లా ఏమైనా కూడా ఇట్లే చేసుకుంటారనమాట మోస్ట్లీ నన్ను అడిగితే. ఇప్పుడు కొంచెం కొంచెంగా మారిపోతా ఉంది. మొత్తానికి ఇంకా మేము అనుకున్నదంతా అయిపోయింది అనమాట. అంటే సింపుల్గా క్యూట్గా ఇట్లా చేయాలి అనుకున్నాము, ఒకటి అనుకున్నాం మైండ్లో. నేను అనుకున్న దానికంటే ఇంకా మంచిగా చేసినారనమాట. ఇదంతా డెకరేట్ చేసింది మా బాబాయి, ఇంకొక అన్న, మా ఫ్రెండు, వాళ్ళందరూ కలిపి చేసినారనమాట. చాలా మంచిగా చేసినారనమాట. ఇంకా కల్లాపి జల్లి ముగ్గులు పెట్టి అన్నీ రాత్రే చేసినాము. ఇంకా పొద్దున అంటే పొద్దున అప్పటికప్పుడు అవ్వదు, ఇప్పుడే 12 అయిపోయింది. మేము ఇవన్నీ కంప్లీట్ చేసుకునే లోపే పొద్దున్నే చీకట్లో ముహూర్తం అనమాట. గృహప్రవేశము చీకట్లో చేసి దాని తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నాం. దానికోసమే రాత్రి అన్నీ కంప్లీట్ చేసి ఇలా మంచిగా అన్నీ చేసేసుకొని ఇంకా ఆడవాళ్ళు ఆడ పడుకొని నిద్రపోతున్నారు. ముగ్గు మాత్రం మా పిన్ని, మా వీధిలో మా పక్కింటి అమ్మాయి అందరు కలిపి మొత్తానికి ముగ్గు మొత్తం చేసేసినాము. పొద్దున్న లేసినాక ఇట్లా ఫ్లవర్స్తో కొంచెం ఇట్లా వేసినారనమాట. చీకట్లో ఇంకా 5:30 నుంచి 6:30 లోపు ముహూర్తం బాగుందనేసి ఇంక అప్పుడు గృహప్రవేశం పెట్టినారు. ఇంకా దానికోసమే హడావిడి. హాయ్
హాయ్.
చెప్ప మంచి. Church church hi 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 hi.
ఆ చెంబులో పుష్పం తీసుకుని ద్వారం పైన కలశం పైన మీ పైన చిలకలు చేసుకోండి. కలశోదకేన దేవం పూజా ద్రవ్యాన్ని పూజాస్థలే ఆత్మానం చ ప్రోక్ష నిర్విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి స్మరణం కరిష్యే. చెప్పండి. వక్రతుండ మహాకాయ కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం జ్యేష్ఠాం లక్ష్మీర్ణాసయామ్యహం. ఆపోహిష్టామయో భువః స్థానవోర్జే దదాతన మహేరణాయ పత్యర్భవేర్దివ్యే నానాగంధే సుసంమితః ఆగ్రే.
నీళ్ళు తెచ్చు.
నీళ్ళు ఎత్తుకురమ్మన్నాడే స్వామి. గృహప్రవేశానికంటే ముందు గడపమాను, గడపమాను అంటే మా దిక్కు గడప అని అర్థం అనమాట. గడప లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఫస్ట్ గడపకి పూజ ఉంటుంది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా దిష్టి ఉంటుంది కదా, మనము బూడిద గుమ్మడికాయతో ఇట్లా దిష్టి తీస్తాం కదా, దిష్టి తీసిన తర్వాత దాన్ని గుమ్మడికాయని పగలగొట్టి దాని మీద కుంకుమ వేసి ఇట్లా చేతి అక్షరాలు వేస్తారు కదా, చేతి గుర్తులు వేస్తారు ఇంటి యజమాని ఇంటి పైన. దానికోసమే అనమాట మా నాన్న ఇప్పుడు అదంతా చేస్తా ఉన్నాడు. ఇంకా కుంకుమ అంతా పూసుకున్న తర్వాత చేతి అక్షరాలు ఇంటికి ఈ పక్క ఆ పక్క వేస్తారు. ఇంకా అవి యజమాని గుర్తులే ఉంటాయి, మోస్ట్లీ యజమానే వేయాలి. ఇంకా గృహప్రవేశం చీకట్లోనే కాబట్టి బంధువులందరూ పొద్దున వచ్చారనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం టయానికల్లా వచ్చారు. చీకట్లోనే ఇంకా అందరు రాలేరు కాబట్టి ఇంకా వీళ్ళే అనమాట మా అత్త వాళ్ళు, మా చిన్నమ్మ అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు, ఇంకా వీళ్ళందరూ. ఇంకా గడపకి పూజ అయిన తర్వాత ఫస్ట్ ఇంట్లో అడుగు పెట్టాల్సింది ఇంటి ఆడబిడ్డలు అనమాట. ఇంటి ఆడబిడ్డలు మహాలక్ష్మితో సమానం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆడబిడ్డలకి ఇచ్చారు. యాడైనా కూడా మొత్తం మన ఇండియాలోనే ఎక్కువ ప్రయారిటీ ఆడబిడ్డకు ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆడబిడ్డ నిండు బిందె నీళ్ళు తీసుకొని ఇంట్లోకి వచ్చది. దాని తర్వాత గోమాత వస్తుంది అనమాట. గోమాత కూడా లక్ష్మీదేవితో సమానము, తర్వాత ఆడబిడ్డతో సమానం కాబట్టి గోమాతను కూడా తీసుకొచ్చారు ఇంట్లోకి. దాని తర్వాత ఇంటి యజమానులు వచ్చారనమాట. అవి బియ్యం పోసి పెట్టినారు గ్లాస్లో, దాన్ని ఇంట్లోకి చల్లేసి ఇట్లా స్వామిని తీసుకొని వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్వామిని తీసుకుంటారు అనమాట. వీళ్ళు అమ్మ వాళ్ళకి ఏంటంటే వెంకటేశ్వర స్వామి వాళ్ళ ఇంటి దేవుడు కాబట్టి నానేమో వెంకటేశ్వర స్వామి పటం తీసుకున్నాడు, అమ్మేమో కల్చం తీసుకునింది. దాని తర్వాత మేమిద్దరం నిండు బిందె నీళ్ళు, ఇంకా కొంతమంది ఉంటారు కదా వెనకంబడి వచ్చే మా చిన్నమ్మ అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు, అట్నే మా అత్త, వీళ్ళందరూ ఏంటంటే ఇంట్లోకి వచ్చే ముందు పప్పు, ఉప్పు, నూనె ఇట్లాంటివన్నీ తీసుకొని వచ్చారనమాట.
దేవతాభ్యో నమః. తాంబూలం పెట్టండి.
అట్లా అందరు కలిపి ఒక్కొక్కటి తీసుకొని వచ్చారు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి,
దాని తర్వాత ఫస్ట్ గోమాతకి పూజ ఉంటుంది. గోమాత చుట్టూ ప్రదర్శనలు చేసి దాని తర్వాత గోమాతకి ఇట్లా సమర్పించుకుంటారనమాట.
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదం సమర్పయామి, గంధస్యోపరి సుమంగళద్రవ్యం సమర్పయామి.
కొంచెం బియ్యము, దక్షిణ మనకి ఎంత వచ్చే అంత పెట్టేసి ఇట్లా మెల్లో కడతారనమాట. కట్టిన తర్వాత ఇంకా పంతులు మామూలుగా ఇంకా గోమాతకి ఇంకా పూజ ఉంటుంది కదా, పూజ చేస్తాడు.
సకల గోస్వరూపిణి దేవతాభ్యో నమః. ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవాత్ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
ఇదేంటంటే మా ఊరు ఇది గోమాతే కాబట్టి పల్లెలలో చాలా మచ్చికై ఉంటాయి గోమాతలు, అందుకోసమే అది చాలా ఫ్రెండ్లీగా ఉంది, ఏమనట్లేదు ఎవరినే కానీ. కొన్ని కొన్ని అయితే చాలా భయపడతాయి, బెదురుకుంటాయి అన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన అతిథుల్ని ఎవరు ఉట్టి కడుపుతో పంపారు కదండి, అట్లే గోమాత కూడా అనమాట. అందుకోసమే ఇది ఏవైనా ధాన్యాలతో చేసిన పిండి, బెల్లం ఏది ఇష్టంగా తింటే అది ఇస్తారనమాట. ఇక్కడ ఏంటంటే ఇది జొన్న పిండి ఉంటుంది కదా, జొన్న పిండి బెల్లం కలిపి పెడితే తినింది. ఇంకా దాని తర్వాత తాంబూలం ఇచ్చి ఇంటి చుట్టాలు వచ్చి మనం ఎట్లా సాగనంపుతామో గోమాతను కూడా అట్లా వాళ్ళు అంతవరకు వెళ్ళి సాగనంపి రావాలి. అవన్నీ పూజారి చెప్పింటే నేను చెప్తాను, ఎందుకంటే ఫ్యూచర్లో నాకు కూడా గుర్తుంటుంది కదా ఎప్పుడన్నా ఏమైనా చేయాలనే దానికోసమే.
ఇంకా ఇప్పుడు ఏంటంటే నిండు బిందె నీళ్ళు ఎత్తుకొచ్చిన తర్వాత ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా ఆడబిడ్డలు ఏం చేయాలంటే పొంగబాలు పెట్టి నైవేద్యం వండాలన్నమాట. ఇది ఆడబిడ్డల బాధ్యత. మన సంప్రదాయాలు ఎవరు పెట్టినారో కానీ భలే పెట్టినారు ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఇంట్లో పుట్టి మన ఇంట్లో పెరిగిన ఆడపిల్ల ఇంకా ఎవరింటికో పోయి చుట్టం లాగుంటుంది కాబట్టి ఆమెకంటూ స్పెషల్గా ప్రాముఖ్యత ఉండాలి కాబట్టి ఇట్లాంటివన్నీ పెట్టింటారు నన్ను అడిగితే. అట్లన్నా కలుసుకొని ఆమెను దగ్గర తీసుకొని ఆమె బాగోగులు చూసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంత ప్రత్యేకత ఉంటుందన్నమాట. మనం ఏ కార్యక్రమం చేసుకున్నా ఏం చేసుకున్నా ఫస్ట్ ఆడబిడ్డకి ప్రత్యేకత ఉంటుంది కాబట్టి. ఈడ ఈమె ఎవరంటే మా అమ్మోళ్ళ చెల్లెలు అనమాట, మా చిన్నమ్మ. గృహప్రవేశానికి నేను హడావిడిగా ఇంకా రెడీ అయ్యి చీరలు కట్టుకొని ఇంత టైం లేదండి, ఎందుకంటే చీకట్లో కాబట్టి ఇంకా తెలిసిందే కదా మన ఇంట్లో పనులు అంటే ఇంకా ఎన్ని పనులు ఉంటాయో. దట్టు ఇంకా సుహర్ష్ పొద్దున్నే లేచి వాటర్ అంతా క్రాంకీ క్రాంకీగా ఉండడు, ఇంకా లేట్ అవుతుంది, ఇంకా ఇదంతా గోల కాదులే అని ఇంకా సింపుల్గా ఇంకా బెన్న బెన్న రెడీ అయ్యి వచ్చిన. పెళ్ళో అట్లా అయితే కనుక రెడీ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పూజలు ఇంపార్టెంట్ కాబట్టి టయానికి పూజలు అయ్యేది ఇంపార్టెంట్, మనం రెడీ అయ్యేది కాదు ఇంపార్టెంట్. అక్కడ రెడ్ టీ షర్ట్లో ఉండేది ఎవరంటే మా మేనత్త వాళ్ళ హస్బెండ్. అందరూ ఊర్లోనే కాబట్టి ఇంకా అందరూ అన్నీ ఉంటారు. మామూలుగా అయితే ఇంకా పూజారి గ్యాస్ పొయ్యి ఉన్నా సరిపోద్ది అన్నారు, కాకపోతే మేమే ట్రెడిషనల్గా ఉంటుంది కదా మన పద్ధతులు కొంచెం పాటించే ఏమవుతుంది, ఉండేది ఎట్లా పల్లెలలోనే కదా, టౌన్లలో అయితే కుదరవు అట్లా ఇట్లా అనుకోవచ్చు, మనకేమైంది అనేసి పొయ్యే పెట్టినామన్నమాట. మామూలుగా పంతులు అయితే గ్యాస్ పొయ్యి పెట్టినా సరిపోతుంది అన్నాడు, కానీ మేము ఇట్లా ఇటుక పిల్లలు తెచ్చి పొయ్యి పెట్టినాము. ఇంకా పైన ఎగ్జాస్టర్ ఉంది కాబట్టి ఆ పొగ నిండుకుంటుంది అనే భయం కూడా లేదులేండి.
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ.
ఎగ్జాస్టర్ ఆన్ చేస్తే మొత్తం పోయింది, ఏం పొగ గిగ ఏం రాలేదు. సుహర్ష్ కూడా పెద్ద 12 మాదిరి పొద్దున్నే లేచినాడు. వాడైతే ఇంకా 4 నుంచి నిద్రపోలేదు. కాకపోతే వాని భయం లేదులేండి, మా వాళ్ళు ఎవరో ఒకరు ఆడిపిస్తానే ఉంటారు. ఆ పాప వచ్చేసి మా మేనత్త కూతురు. పొయ్యి మండుతా ఉంటే పొగ ఏం రాదు, మామూలుగా మండకోకుండా సన్నగా మండుతేనే ఎక్కువ పొగ వచ్చి ఎక్కువ పొగ నిండుకుంటుంది. లేదు ఇట్లా కనకన మండుతా అనిందంటే పొగ ఎక్కువ రాదనమాట, సరిపోతుంది. మొత్తానికి దేవుని దయ వల్ల గృహప్రవేశం అయితే ప్రశాంతంగా జరిగిందండి. నేను 4-5 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు నాకు ఇంకా గుర్తుందనమాట. అప్పుడైతే మాకు ఉండడానికి కూడా ఇండ్లు లేదు. మేము ఒకటి మామూలుగా మా చుట్టాల ఇండ్లు, పాత ఇండ్లు, పెంకుటిండ్లు అంటాం కదా, మట్టి పెంకులు ఉంటాయి, ఆ ఇంట్లో ఉన్నాము. ఆ ఇంట్లో అప్పుడు కారుతా ఉన్నింది వాన వచ్చే గినక. ఆ ఇంట్లో నుంచి చిన్నగా ఒక సొంత ఇండ్లు, చిన్న ఇండ్లు కట్టుకొని వచ్చి మళ్ళీ ఇండ్లు కట్టేంత స్థాయిలోకి మా అమ్మ మా నాన్న కష్టపడి ఇంత దూరం వచ్చిండ్రు. అందరికీ నేను ఒకటే చెప్తాను అనమాట. మొన్న ఎవరో కమెంట్ బాక్స్లలో పెట్టినారు, మీకేం లేండి ఒకటి కడతారు రెండైనా కడతారని. ఎవరైనా కూడా అండి కష్టపడినామంటే కాలం కలిసి వచ్చిందంటే ఎవరైనా వాళ్ళు అనుకున్నవి నెరవేరుతాయి అన్నమాట. ఇప్పుడు అందరూ కష్టపడతా అంటారు, ఎవరు ఏం ఖాళీగా ఉండేవాళ్ళు ఎవ్వరు ఉండరు. నన్ను అడిగితే కనుక కష్టానికి తగిన ప్రతిఫలం ఉండాలి, కాలం కలిసి రావాలి, అట్లే దానికి అంతో ఇంతో ఏదో అంటారు చూడు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి. అన్నీ కలిసి వచ్చినప్పుడే మనం అనుకునేవి అవుతాయి. దూరపు కొండలు నునుపు అన్నట్టు దూరంగా నుంచి చూచే ఏ అట్టే అనిపిస్తాయి అనమాట. అబ్బా వాళ్ళు ఎంత మంచిగా ఏం చేయకోకుండా సంపాదించారు అది ఇది అని. పర్సనల్గా వాళ్ళ లైఫ్ లేక పోయినప్పుడు వాళ్ళ నొప్పి ఏందో మనకు అర్థమవుతుంది అనమాట. దూరం నుంచి చూసినప్పుడు అందరికీ అట్లే అనిపిస్తాయి అనమాట.
సో నేను చెప్పేది ఏంటంటే ఎవ్వరూ కష్టపడకోకుండా ఊరికే ఒక రూపాయి ఎవ్వరికి రాదు. ప్రతి ఒక్కరు ఏదో విధంగా కష్టపడితేనే వచ్చదనమాట. పొరపాటున కష్టపడుకోకుండా వచ్చినాయి అంటే ఈ చాలా రోజులు ఉండవు. అదైతే నేను గట్టిగా నమ్ముతా. ఏదైనా కష్టపడితేనే మనతో ఉంటాయి. అట్నే కొన్ని రోజులు చీకటి, కొన్ని రోజులు పగులు అన్నట్టు ఉంటాము. ఒక్కొక్కసారి బాగుంటాము, ఒక్కొక్కసారి మొత్తానికి వెనక్కి వెళ్ళిపోయే సిచ్యువేషన్లు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. అన్నిటినీ తట్టుకొని ముందుకు పోవడమే లైఫ్. ఇదంతా నాకు అర్థమైన దాంట్లో నేను చెప్తానా. మొత్తానికి పొంగబాలు పెట్టినామండి, అయిపోయింది.
రాదని చెప్పు.
హార్డ్ వర్కింగ్ పీపుల్ అన్నాడు.
ఫోటో తీసినట్టు కాదు,
2000 తెమ్మని చెప్పిన.
మాకిద్దరికి 2 కోటలు మందు వచ్చేట్టుగా చేపలు లెక్క. లేదంటే టెంకాయ కొట్టాను ముందు.
కొట్టుకొని నేను కొడతలేం.
మాధ్యం మళ్ళీ 3 వేసి
నువ్వు కొడితే పగలదు, మేము కొడితేనే పగులుతుంది.
కాదు, మాధ్యము 3 వేసి పెడతా పువ్వా మేము అనుకుంటాను. మేము
నువ్వు చేయకుండా మా నాన్న వాళ్ళు చేస్తారు.
రమ్మని
మేము చేయనీయం, మేము చేయిస్తాం. ఆపేస్తాం టెంకాయ మా ధరించినాం, ఎవరు కొట్టినా పగలకుండా.
ఏడే తాత పిలిచినా రాలే.
వంట చేసే వాళ్ళందరూ ఎవరో కాదండి, అందరూ మా చుట్టాలే. మా బాబాయ్ వాళ్ళు, మా ఎన్నోళ్ళు, మా తమ్ముడోళ్ళు, మా మామోళ్ళు అందరూ మా వాళ్ళే అనమాట. మాకు పక్కన మనుషులు ఎవ్వరు అవసరం లేదు, అందరూ మా ఫ్యామిలీలోనే ఉంటారు అనమాట. ప్రత్యేకంగా మళ్ళీ మేము మనుషుల్ని పిలుచుకోవాల్సిన అవసరం లేదు. ఒకరింట్లో ఒకరికి జరిగినప్పుడు అందరం పోయి కలిసిమెలిసి చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఎవరింట్లో ఎవరికి ఫంక్షన్లు జరిగినా మేము బయట వంట మనుషుల్ని అట్లా ఏం పిలిచము, మా చుట్టాలే సరిపోతారు మాకు. అందరికీ సేత అవుతుంది మాకు. మా నందిపాడు అంటేనే వంటలకి ఫేమస్. మా ఊరంతా వంట మాస్టర్లే అనమాట. ఇక్కడ చుట్టుపక్కల యాపల్లెలలో ఏం జరిగినా కూడా నందిపాడోళ్ళే ఉంటారు వంట చేసేవాళ్ళు ఆల్మోస్ట్, అంత ఫేమస్. ఈయన వచ్చేసి మా పెద్ద మామ, అంటే మా మేనత్త వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ అన్న అనమాట.
ఇక్కడ వచ్చేసి మా మేనమామ, మా అమ్మ వాళ్ళ తమ్ముడు.
హాయ్ చెప్పు పెద్ద. నువ్వు తీసుకున్నావా? Okay, done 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 done, ready ready. ఇటు చూడండి, ఇటు చూడండి, నీ పెళ్ళి నేనే చెప్తాను అందరికి.
మీ దచ్చన ఎంత పెట్టిండ్రు?
100 రూపాయలు పెట్టినాడు మీ నాయన.
ఏందో మందుకొచ్చి ఇద్దరు.
చూడమ్మా, చూడు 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 చూడు.
వాడిని అడుగుండి, వాడు కదా అదో.
ఏ 100 రూపాయలు సరిపోతుంది.
సంబంధం లేదు, రేపు ఇంటికి కూడా సంబంధం లేదా? చెప్పమని మాట.
100 రూపాయలు సరిపోద్దా?
హాయ్ అని చెప్పు. Suharsh, say hi. Suharsh, say hi. Hi.
ఇదేంటంటే మనం పొంగబాలు పెడతాం కదా, దాంట్లోనే బియ్యం పోసి నైవేద్యం వండుతాం అనమాట దేవుడికి. గృహప్రవేశము ఇంకా 6:30 కల్లా అయిపోయింది. ఇంకా దాని తర్వాత 10:30కి సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. అంతలోపు టిఫిన్లు అవన్నీ ఇంకా ఇన్నే అనమాట. టిఫిన్లు అంటే హడావిడి హడావిడిగా ఏం చేయలేదు, ఎందుకంటే నిదానంగా వచ్చా ఉంటారు చుట్టాలు, మళ్ళీ మొత్తం చేసినా వేస్ట్ అయిపోతుంది కాబట్టి. ఉప్మా అయితే వచ్చిన వాళ్ళు తింటారు, అది బెన్నె అయిపోతుంది, ఇంకా అన్నీ అనమాట. దానికోసమే మోస్ట్లీ మన సైడు చిన్న అంటే మధ్యాహ్నం గ్రాండ్గా ఫంక్షన్లు ఉంటే పొద్దున్న మోస్ట్లీ ఉప్మాలు కానీ బొరుగుల చిత్రాన్నం కానీ ఇదే ఉంటుంది. ఇంకా దాని తర్వాత స్వామికి ఇంకా మండపం రెడీ చేసినాం. సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది కదా, దానికోసమే ఇదంతా ఇంకా డెకరేట్ చేసినారు. ఇదంతా మా అత్తోళ్ళే డెకరేట్ చేసినారు, మా అత్త, మా చిన్నత్త, పెద్దత్త అందరు వీళ్ళే. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతము, దాని తర్వాత భోజనాలు, ఇంకా కొన్ని క్లిప్స్ ఉన్నాయి కానీ అవన్నీ ఇంకా లెంత్ ఎక్కువైతుంది, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మా మేనమామ వాళ్ళ భార్య అనమాట. ఇది ఫ్రెండ్స్ గృహప్రవేశం బ్లాగు. సత్యనారాయణ స్వామి వ్లాగు ఇంకొక వ్లాగ్లో పెడతాను. ఇది చాలా లెంత్ అయిపోతుంది, ఎడిటింగ్ కూడా కష్టమైతుంది. వీడియో క్లిప్పులన్నీ ఎవరు పడితే వాళ్ళు చిన్న పిల్లలు అట్లా ఇట్లా తీసినారు. ఏమైనా కొంచెం ఇబ్బందిగా ఉంటే సారీ ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా, అంతవరకు ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.